హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ అందరికీ చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ ఒకటి అయితే తీసుకురావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అఫీషియల్గా ఈ ఉద్యోగాలు మనకు యాక్సిస్ బ్యాంక్ నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. యాక్సిస్ బ్యాంక్లో మెగా వాక్ ఇన్ డ్రైవ్ అయితే కండక్ట్ చేస్తున్నారు హైదరాబాద్లో. సో మనకు 28th మే నుండి 31st మే వరకు ఈ వాక్ ఇన్ డ్రైవ్ అయితే ఉంటుంది. శాలరీ 2.25 నుండి 3.5 lakh per annum అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన వాక్ ఇన్ డ్రైవ్కి సంబంధించిన అడ్రస్ అయితే ఇచ్చారు. హెచ్ఆర్ పేరు అయితే మహీంద్రా. సో దీనికి సంబంధించి మెగా వాక్ ఇన్ డ్రైవ్ ఎక్కడ అంటే మనకు క్వెస్ రాణిగుంజ్, ఏదైతే మనకు ఎంటైర్ హైదరాబాద్లో ఉండేవాళ్ళు ఇక్కడ మనకు ఏదైతే వ్యాకన్సీస్ ఉన్నాయో వాటికి సంబంధించి 28th, 29th, 30, 31st మే మనకు ఇక్కడ ఏదైతే వాక్ ఇన్ డ్రైవ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో రిలేషన్షిప్ ఆఫీసరు, రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన జాబ్ రోల్స్ అండి. సో పార్ట్నర్ పేరోల్ మనకు ఇక్కడ లీడింగ్ పార్ట్నర్తో పేరోల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలా మంచి ఆపర్చునిటీతో ఇక్కడ మనకు ఏదైతే లొకేషన్స్ హైదరాబాదు, సికింద్రాబాదు, గచ్చిబౌలి, ఉప్పలు, ఎల్బీ నగరు, ఆల్ ఓవర్ హైదరాబాద్కి సంబంధించిన ఏదైతే బ్రాంచెస్ ఉన్నాయో, అలాగే ఎంటైర్ తెలంగాణకు సంబంధించిన బ్రాంచెస్ ఉన్నాయో, సో అక్కడ నుండి మనకు ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. వన్స్ జాబ్ వచ్చిందంటే మీకు తెలంగాణ అంతటా లేదంటే హైదరాబాద్లో ఉండే యాక్సిస్ బ్యాంక్స్లో మీకైతే జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మర్చెంట్ అక్వైరింగ్ బిజినెస్ సంబంధించిన జాబ్ అండి. సో ఇక్కడ మనకు డిపార్ట్మెంట్లో ఈ జాబ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. So above 6 months sales experience ఉంటే ఓకే, లేదంటే freshers can also apply who are ready to build their career in sales. So ఎవరైతే సేల్స్ రంగంలో వెళ్ళాలి అని అనుకునే ఫ్రెషర్స్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. 12th pass graduates apply చేసుకోవచ్చు, 12th pass వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అప్లై చేసుకోవచ్చు. 1,80,000 నుండి 3,60,000 పర్ యానం శాలరీ అయితే లభించడం అయితే జరుగుతుంది. ఇన్సెంటివ్స్ అయితే ఉంటాయి. శాలరీ బేస్డ్ మనకు ఇక్కడ ఏదైతే ఎక్స్పీరియన్స్ బట్టి శాలరీ అయితే డిసైడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మనకు దీనికి సంబంధించిన డీటెయిల్డ్ అడ్రస్ ఇచ్చారు, ఇంటర్వ్యూ లొకేషను. ఈ అడ్రస్కి మీరైతే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. కాంటాక్ట్ పర్సన్ పేరు వచ్చి మహేంద్ర, ఫోన్ నెంబర్ ఇచ్చారు, లింక్డ్ఇన్ ప్రొఫైల్ ఇచ్చారు, రెజ్యూమ్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది, Aadhaar card, PAN card, education details, తర్వాత వచ్చి ఆఫర్ లెటర్ వాళ్ళైతే ఇవ్వడం అయితే జరుగుతుంది వన్స్ సెలెక్ట్ అయితే మీరు. సో మీ దగ్గర ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం దానికి సంబంధించిన offer letter, last 3 months pay slips, relieving letter అయితే ఇక్కడ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వెంటనే అడ్రస్కి అయితే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళండి. డైలీ మార్నింగ్ 10 AM నుండి ఇంటర్వ్యూస్ అయితే జరుగుతాయి. సో అప్లై చేసుకొని వెళ్ళి స్లాట్ బుక్ చేసుకొని వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా ఇంటర్వ్యూకి అయితే వెళ్ళొచ్చు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.